ఓ ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఏం లేదు.
ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి రాజుగారి కోట అంట. అది చూడటానికి మేము వచ్చామన్నమాట ఇక్కడికి. సో పైన అయితే ఏమీ లేదు.
కూర్చుంటాము.
సో గాయ్స్ చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కేసాం,
కొంచెం ఆగేసాం,
కొంచెం కూర్చున్నాం. నాకు తలకాయ తిరుగుతుంది బా.
కూర్చో ఇక్కడ. చెప్పు డాడీ. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వస్తున్నా.
అంతే, నేను అయితే కనుక ఎలా కూర్చొని చేస్తాను అంతే. అమ్మ దగ్గర అంటే నాకు చాలా భయం.
అసలు ఏడుంటే ఈ చెప్పులతో జార.
ఇది ఇట్లా అక్క, ఇలా దిగడం ఎక్కడం బాగానే ఎక్కేసాం.
అదే దిగేటప్పుడు ఉండదు.
నాకు భయం వేస్తుంది నాకు.
వామ్మో. ముందు ఇది దిగితే చాలు.
ఇంకా కొంచెం కొండరాలు ఉన్నాయి అయితే ఇంకా లోయలో పడిపోతాయి.
అక్కడ పైన ఏం లేదురా. ఎక్కడ? అక్కడ తర్వాత సరే చూసేసిరా.
మమ్మల్ని తీయండి మంచిగా.
పదండి పదండి.
మేము
వామ్మో అది పడతారు. చెప్పులు చేత్తో పట్టుకొని ఎక్కండి లేకపోతే.
చెప్పులు ఇక్కడే ఇప్పేసండి అమ్మా, నేను చెప్పులు ఇక్కడే ఇప్పేస్తున్నా.
ఇలా ఎందుకు? మేము కిందకు వచ్చేస్తున్నాం.
పైన చూసొద్దా రాజీ?
ఇక్కడ
వచ్చేటప్పుడు ఎక్కిచ్చు.
వీళ్ళకి మీరు ఎక్కలేదు, వద్దులేమ్మా.
సరే పోండి మీరే.
సరే వీడియో అన్నది కాస్త.
చెప్పులు ఇక్కడే
నేను తీసి పెడతాలే.
ఫోన్ తీసుకోండి మరి.
అయ్యో ఫోన్లో తీసి పెడతాలే. ఎందుకు నా ఫోన్లో?
విష్ణు అమ్మయ్య అమ్మా ఇంకా ఎక్కడో ఉండుంటది వీటిల్లో. నేను వెనక్కి కూడా చూడలేనమ్మా, కూర్చోవడమే కష్టం. హరి ఏసి కొడతా నేను ఇంకా.
ఇదిగో అంకుల్ గారు ఎంత పైకి ఎక్కారు.
వస్తానా?
నేను ఎవరిని చేయబట్టుకోను, నేను నడుస్తాను. మీరు నడవగలిగితే నడవండి, లేకపోతే లేదు.
మమ్మీ నువ్వే ఇంకా.
నేను రానమ్మో.
సువి కూర్చో సువి.
ఓ ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఏం లేదు.
కూర్చో. కూర్చో.
అమ్మ కూర్చో.
కూర్చుంటాము.
చెప్పులు లేకపోతే పోతాం రండి.
ఇక్కడ సెటిల్ అయ్యాం మేము.
సో గాయ్స్ ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉందాం అనుకుంటున్నాం అనమాట.
ఏం తినాలరా బుడ్డోడా?
పడుకోవచ్చా?
పడుకో.
అక్క ఇలా కొడు తీయండి అక్క, వీళ్ళిద్దరు పడుకోవే, పడుకో
కొంటామే. అమ్మయ్య ఆంటీ ఎంత కమ్మగుందా ఆంటీ ఈడే.
పడుకో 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 చేస్తున్నా.
నేను నిద్ర కూడా వచ్చేసింది. అసలు ఇట్లా పడుకోవచ్చా మమ్మీ?
చల్లగాడి. ఏ పడుకో.
సి అమ్మా పడుకో, అమ్మా ఇట్లా పడుకోవే.
ఏ ఆటలు కాదు, పడుకో.
నువ్వు ఎవరో ఒకరు చేయి పెట్టుకోవాలి దీక్ష, జారిపోతా లేకపోతే.
పెట్టుకోదా,
నా మీద పడుకో. నువ్వేంటి జారుతున్నా?
నేను జారిపోతాను, నేను జారిపోతాను, నేను జారిపోతాను.
నువ్వు పట్టేది సరిపడేదండి.
హాయ్ అంకుల్ ఇక్కడ.
సో గాయస్ చూసారు కదా రాజుగారి కోట. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంత హైట్స్ ఎక్కడం. పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు మా నాన్న కూడా అంత హైట్స్ ఎప్పుడు తీసుకెళ్ళలేదన్నమాట. సో నాకైతే ఫస్ట్ టైం. ఇక్కడైతే రాజుగారి కోట చూడటం కోసం అయితే వచ్చాం, కానీ నాకు రాజుగారి కోట అయితే ఎక్కడ కనపడలేదు. సో ఆ రాజుగారి కింద ఉండే వాళ్ళు ఉంటారంట ఆ ప్లేస్లో. రాజుగారి కోట అయితే ఇంకా కనుక్కోలేదు వాళ్ళు. మేమైతే అంతవరకు చూసేసి ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాం కాబట్టి కొంచెం స్నాక్స్ తిందామని వచ్చాము. ఇక్కడైతే స్నాక్స్ తీసుకుంటుంటే కోతులు అయితే ఎంటపడుతున్నాయి. కోతులు మీద పడేసరికి రాజీ వాళ్ళ అబ్బాయికి దెబ్బ తగిలేది, కానీ రాజీ అయితే పట్టుకోవటం వల్ల సేఫ్ అయ్యాడు వాడు. సో ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాము. ఇంకా కొంచెం వీడియో ఉందన్నమాట, అది కూడా చూసేయండి. సో గాయస్ చూశారు కదా వీడియో రాజుగారి కోట ఎలా అనిపించింది ఈ వీడియో అనేసి కింద కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye guys.